నమస్తే, welcome to V S ninety nine news. Alibaba అరడజన్ దొంగలుగా అంటూ నినాదాలు చేస్తూ తూముకుంట మున్సిపాలిటీ కార్యాలయం ముందు నిరసన చేపట్టిన కౌన్సిలర్లు. మేడ్చల్ జిల్లా తూముకుంట మున్సిపాలిటీలో మున్సిపల్ బడ్జెట్ సమావేశాలు వాడివేడిగా జరిగాయి. కౌన్సిలర్లు ఆశించిన సమాచారం అందకపోవడంతో బడ్జెట్ సమావేశం నుండి బైక్ కట్ చేసి వెళ్లిపోయిన కౌన్సిలర్లు తూముకుంట మున్సిపాలిటీగా ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పోలీస్ బందోబస్తు నడుమ బడ్జెట్ సమావేశం నిర్వహించడం చర్చనీయాంశంగా మారింది. సమావేశం నుండి బయటకు వచ్చిన కౌన్సిలర్లు మాట్లాడుతూ తూంకుంట మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి కంటే అక్రమాలే ఎక్కువగా జరిగాయని, ఆలీబాబా అరడజన్ దొంగలుగా మున్సిపాలిటీ పనితీరు మారిందని ఆగ్రహం వ్యక్తం చేసిన కౌన్సిలర్లు.
అలీ బాబా అలీ బాబా అలీ బాబా మున్సిపాలిటీ కాపాడాలి, కాపాడ మున్సిపాలిటీని కాపాడే బాధ్యత కౌన్సిలర్లకు ఉంది. అలీ బాబా అలీ బాబా మున్సిపాలిటీకి న్యాయం చేయాలి, మున్సిపాలిటీకి న్యాయం చేయాలి. అలీ జిల్లాలో అలాగే చెప్పాను. జిల్లాలో అలాగే చెప్పాను.